కోట రాజశేఖర్ గారు మన ఆశ్రమ ఆస్థాన పండితులు, వారు కూడా ఒక 10 నిమిషాలు.
శ్రీకైవల్యపదం చింతించదం లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు శ్రీ కైవల్యపదంబు చేరుటకునై చింతించెదం. భక్త మహాశైలారా, సత్యానంద ఆశ్రమంలో సత్యానంద స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన ఇటీవలే ఒక నెల క్రితం జరిగినది. ఎంతోమంది మహాత్ములు చేశారు. ఈ ఆశ్రమాన్ని స్థాపించినటువంటి సత్యానంద మహర్షి తరువాత బ్రహ్మానంద తీర్థస్వామి వారు ఇక్కడ పీఠాధిపతిగా ఉండి వారు ఆశ్రమాన్ని ఎంతో విధంగా అభివృద్ధి చేశారు అనే విషయం అందరికీ కూడా తెలిసిందే. ముఖ్యంగా ఆ తరువాత పీఠాధిపతులుగా ఇప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి శ్రీహరి తీర్థస్వామి వారికి ఇక్కడ ఎంతోమంది పెద్దలు విచ్చేశారు. ఒంగోలు నుంచి విచ్చేశారు సత్యాత్మానంద స్వామి వారు, అట్లాగే రామతీర్థ స్వామి వారు ఉన్నారు, అట్లాగే హరేరామ క్షేత్రం స్వామి కృష్ణానందగిరి స్వామి వారు, తర్వాత ఆత్మానందగిరి స్వామి వారు, నిశ్చలానందగిరి స్వామి వారు, ఇట్లా ఎంతోమంది ఉన్నారు. అందరికీ కూడా నమస్కారాలు, భక్తులందరికీ కూడా నమస్కారాలు. రెండు మాటలు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. బ్రహ్మానంద తీర్థస్వామి వారికి భాగవతం అంటే ఎంత ఇష్టమో, వారికి పోతన భాగవతంలో ఉండేటువంటి పద్యాలు ఎన్నో కంఠస్థం. మొత్తం భాగవతం అంతా కూడా కంఠస్థమే. ఎక్కడ ఏ సందర్భం అయినా కూడా వారు చక్కగా తెలియజెప్తూ ఉండేటువంటి వారు. కాబట్టి ప్రారంభంలో పోతన గారు రాసినటువంటి పద్యాన్ని ప్రార్థనా పద్యంగా అనుకున్నాను. అలాగే కృష్ణ భగవాన్ని గురించి ఆ పోతన భాగవతంలో srikrishna యదుభూషణ నరసఖా శృంగారరత్నాకర లోకద్రోహి నవేంద్రవంశదహన లోకావన దేవసానీక బ్రాహ్మణ గోజనార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్కెద త్రుంపవే పవనకల్ నిత్యానుకంపానిధి. కుంతీదేవి భక్తురాలు, ఆమె srikrishna గురించి ప్రార్థన చేసినటువంటి పద్యమది. ఈరోజు బ్రహ్మానందతీర్థస్వామి వారికి పోతన భాగవతం చాలా ఇష్టం కాబట్టి అందులో ఉండేటువంటి కొన్ని పద్యాలను మీ ముందు ఉంచి వాటిని వివరించాలని అనుకుంటూ ఉన్నాను. మరి భాగవతము ఎటువంటిది అంటే ఎన్ని వేదాలు చదివినా కూడా తెలియనటువంటి ఆ ఆత్మ జ్ఞానం అనేటువంటిది భాగవతం చదివితే లభిస్తుంది అని పోతన గారే చెప్పారు. నిగమములు వేయి చదివినా సుగమంబులుగావు భక్తి ముక్తి సుఖదత్వంబుల్ సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనంబుధా. కాబట్టి వేదాల కంటే కూడా గొప్పదైనటువంటిది భాగవతము అనేటువంటి పురాణము. రచించినటువంటి వ్యాస మహర్షికి ఆత్మశాంతిని కలిగించి మనశ్శాంతిని కలిగించినటువంటిది భాగవతము అనేటువంటి పురాణము. భాగవతంలోనే చెప్తారు, ఏమంటారంటే ఎవరైతే భాగవతాన్ని చక్కగా వింటారో, చక్కగా చదువుతారో అలాంటి వాళ్లకు భక్తి అనేటువంటిది పెంపొందుతుంది అని భాగవతంలో చెప్పారండి. అవనీ చక్రములోన ఏ పురుషుడు ఏ ఆమ్నాయమున్ విన్నా మాధవుపై లోకశరణ్యుపై భవములంత తప్పింపజాలు భక్తి విశేషంబు జనించు. భవము తప్పింపంజాలు భక్తి విశేషంబు జనించు. అట్టి భువన క్షేమంకరమైన భాగవతామ్నాయము బాదరాయణుడు తా కల్పించే నేర్పొప్పదన్. అటువంటి భాగవతం అది భక్తి అనేటువంటి దాన్ని పెంపొందింపజేసేటువంటిది అందరికీ కూడా. అటువంటి దాన్ని వ్యాస మహర్షి సంస్కృతంలో రచించారు అని చెప్పడం జరిగింది. ఇక్కడ పోతన మహాకవి తాము ఈ గ్రంథాన్ని భగవంతుడైనటువంటి రామచంద్ర స్వామికి అంకితం ఇచ్చారు. ఆయన అనేక సందర్భాల్లో ఆ విషయాన్ని చెప్పుకోవడం.
అనేటువంటిది జరిగింది. ప్రారంభంలోనే పలికెడిది భాగవతమట పలికించడి విభుడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాక పలుకగనేలా. రామచంద్ర స్వామి తనకు ప్రారంభంలోనే ప్రత్యక్షమై నా పేరుతో నీవు అంకితం చేయవయ్యా అన్నాడు. కాబట్టి ఆయన ఆ విధంగానే ఆ భాగవతాన్ని రచించడం అనేటువంటిది జరిగింది. పోతన గారి జన్మ సఫలమైంది దీని కారణంగానే. ఈ భాగవతం అనేటువంటిది ఎంత గొప్పది అంటే లలిత స్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామము మంజులతాశోభితం సువర్ణ సుమనస్సుజ్ఞేయము సుందరోజ్వల వృత్తంబో మహాఫలంబో విమల వ్యాసాలవారంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజ శ్రేయమై. భాగవతం అనేటువంటిది ఒక కల్ప వృక్షము అని కూడా పోల్చి చెప్పవచ్చు. అలాగే భాగవతం అనేటువంటిది ఒక గ్రంథం అంటూ రెండు అర్థాలు వచ్చేటట్టుగా పోతన గారు గొప్పగా రాశారు. మరి భాగవతము వింటేనే, భాగవతము అంటేనే బ్రహ్మానంద తీర్థస్వామి వారికి పరమానందం. కాబట్టి ఈ నాలుగు మాటలు నేను ప్రస్తావన చేశాను. అవకాశం ఇచ్చినటువంటి స్వామీజీ పాదపద్మాలకు నమస్కారం.
మా ఆస్థాన పండితులు రాజశేఖర్ గారి గొంతు అద్భుతంగా ఉంటుంది, చాలా మాధుర్యం. ఇప్పుడు లడ్డూలు పేడాలు జిలేబీలు తింటేనే మాధుర్యం కాదు, అది జిహ్వకు మాధుర్యము, ఇది చెవికి మాధుర్యం, హృదయానికి.